తారాజా బిలి ఒకటై సరసమాడే ఆరేయి, చింతా చీకటి ఒకటై చిన్నబోయే ఈ రేయి, నీవు రావు నీవు రావు నిదురరాదు, నిలిచిపోయే ఈ రేయి, నీవు రావు నిదురరాదు. హలో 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 అండి. Hello, I think you all of are very safe and very happy అనుకుంటాను. అయితేనండి, ఈరోజు ఒక వాస్తవానికి సంబంధించిన ఒక ఇన్సిడెంట్ చెప్తాను మీ అందరికీను. ఇదిగో ఈ పూల రంగడిలో పాట ఎందుకు పాడాను అంటే, మగవాళ్ళని పూల రంగడు అంటారు, మరి ఆడవాళ్ళని అట్లా జల్సాగా ఉండే ఆడవాళ్ళని ఏమంటారో మీరే కామెంట్స్ రూపంలో తెలియజేయండి నాకైతే. సరే, అయితే ఒక లేడీ ఆంటీ గారు, ఆవిడని తులసి అంటారు, తులసి ఆంటీ అంటారు. కానీ ఆవిడ పేరు తెలియకుండానే, పేరు చెప్పకుండా, పేరు మెన్షన్ చేయకుండానే ఆంటీ గారు ఆంటీ గారు అంటూ ఉంటారు. ఆవిడకి ఎంత అంటే టైము 85 నుంచి 88 లోపు ఉంటుందన్నమాట వయసు. అయితే ఆవిడ ఒక్కతే ఉంటుంది ఇంట్లో, పెద్ద ఇంట్లో, పెద్ద లంకంత కొంప, ఒక్కతే ఉంటుంది. నౌకర్లు చాకర్లు చాలా సిస్టమేటిక్గా ఉంటారు వాళ్ళందరూ. ఆ నౌకర్లందరూ ఎక్కడంటే పెద్ద పెద్ద ఏజెన్సీస్ నుంచి పెద్ద అంబానీ అట్లాంటి హౌసెస్లో ఎలాగూ నౌకర్లు పంపిస్తారు అంటే ఏంటంటే, నేను ఇక్కడ ఉంటాను అనుకోండి, వాళ్ళు వాళ్ళ పని వాళ్ళు చేసుకుపోతూ ఉంటారన్నమాట. వాళ్ళకి మనం ఏం చెప్పక్కర్లేదు. అంటే ఏంటంటే ఎవరు చేయిస్తారు అంటే దానికి పైన ఒక సూపర్వైజరు, వాళ్ళు మేనేజర్లు వాళ్ళందరూ ఉంటారన్నమాట. అట్లా హై లెవెల్లో ఉన్న స్టాఫ్ని ఆవిడ రిక్రూట్ చేసుకుంది. బాగా చాలా ఎంజాయ్ చేస్తున్నది ఈ డబ్బు. విడో, భర్త చచ్చిపోయాడు. అయితే ఆవిడ బ్యాక్గ్రౌండ్ ఇదనమాట. ఆవిడ ఎవరంటే అసలు యాక్చువల్గా తెలుగులోనే, తెలుగు ఆవిడే, మన ఆంధ్రప్రదేశ్కి చెందిన ఆవిడే. అయితే ఏంటంటే ఒక నార్త్ ఇండియన్ని పెళ్లి చేసుకున్నదా మరి అతనితో ఉన్నదో మరి మనకైతే తెలియదు, కానీ ఆల్రెడీ పెళ్ళైన అతన్ని పెళ్లి చేసుకుంది. ఇద్దరు కొడుకులు ఉన్నారు ఆ పెళ్ళి ఆల్రెడీ పెళ్ళైన వాడికి, ఆ నార్త్ ఇండియన్కి. అయితే పెళ్ళి భార్య ఉన్నారు. కానీ ఏంటంటే భార్య పిల్లలు తన దగ్గర లేరు, ఎక్కడికో వెళ్ళిపోయారని ఏదో మొత్తానికి ఏదో నమ్మబలికాడు. ఈవిడ కూడా ఏదో చాలా డబ్బులు ఉన్నాయి, ఎందుకంటే ఆయన ఏంటంటే పెద్ద బిజినెస్ మ్యాన్ అనమాట. హైదరాబాద్ నుంచి ఓవర్సీస్కి అవన్నీ బిజినెస్లు చేస్తూ ఉండేవాడు ఆయన. కాండిమెంట్స్ అంటారు కదా, అంటే ఏంటంటే మిరియాలు, పెప్పరు, మిరియాలు, సాసు ఇలాంటి ఇవన్నీ కూడాను సుగంధ ద్రవ్యాలకు సంబంధించిన సాసులు అవన్నీ తయారు చేస్తారు కదండి, అవి ఫారిన్ కంట్రీస్కి ఎక్స్పోర్ట్ చేయటం అన్నమాట. ఆ బిజినెస్ చేస్తూ ఉండేవాడు అనమాట. అంటే ఏంటంటే మనం ఎప్పుడు కూడాను ఈ మసాలా దినుసులు, ఇవి సుగంధ ద్రవ్యాల్లో మన ఇండియా చాలా ప్రసిద్ధి. అందుకే బ్రిటిష్ నుంచి అక్కడ ఈస్ట్ ఇండియా కంపెనీ వచ్చింది కూడా అదే అనమాట, అదే కారణంతో. అయితేనండి ఆయన ఈ ఎక్స్పోర్ట్ బిజినెస్ చేస్తూ ఉండేవాడు, బాగా డబ్బులు సంపాదించుకుంటూ ఉండేవాడు. పెద్ద పెద్ద ఆ రోజుల్లోనే చాలా మంచి మంచి పెద్ద పెద్ద కార్లు, టొయోటాలు, ప్లిమత్లు అట్లాంటి కార్లు వాడుతూ ఉండేవాడు. ఈ తులసి ఆంటీ గారికి చాలా ఉవ్విళ్ళూరిపోయింది బాగాను. ఆవిడ ఆయన్ని పెళ్లి చేసుకుంది. ఆయనతో ఎక్కడికో ఉడాయించేసింది అనమాట. అయితే ఈవిడ్ని తీసుకుని ఆయన ఏం చేశాడంటే, ఆ అంకుల్ గారు ఏం చేశారంటే, ఆ బిజినెస్ మ్యాను, బిజినెస్ మ్యాగ్నెట్ అందాం. అయితే కెనడా, సింగపూరు, జపాను ఇట్లాంటి ఊర్లన్నీ తిరుగుతూ ఉంటాడనమాట ఆయన. ఈవిడ్ని కూడాను తీసుకెళ్ళిపోతూ ఉండేవాడు. ఈవిడేంటి ఇంకేంటి చాలా బ్రహ్మాండంగా ఉంది, మరి భార్య పిల్లల గురించి ఆయన ఎత్తటం లేదు, ఈవిడ అడగటం లేదు, దొరికింది దొరికినట్టుగా ఆవిడ బ్యాంకుల్లోనూ వాటిల్లో ఇట్లా డబ్బులు వేసుకుంటూ ఉండేది. ఈవిడికి ఆయనకి పిల్లలు ఎవరు లేరు. ఇదనమాట బ్యాక్గ్రౌండ్. యాక్చువల్గా చెప్పాలంటే ఎందుకు చెబుతున్నానంటే, ఈవిడ సడన్గా ఆవిడ ఉన్న ఇంట్లో చచ్చిపోయి పడున్నది. ఎలా చచ్చిపోయి పడుందంటే, ఆల్రెడీ ఆవిడకి ఏదో కంటి ఆపరేషన్ ఏదో ఒకటి జరిగింది అంతకుముందు. ఒంటరిగానే ఉంటున్నది చాలా. ఏముంది పైగా ఇంకోటి ఏంటంటే, తన బర్త్డే అప్పుడు ఆయన బర్త్డే అప్పుడు జనాలు ఆవిడ దగ్గర ఉన్న స్టాఫ్ ఎవరైతే ఉంటారో ఒక 10-12 మంది స్టాఫ్, మాలీలు వాళ్ళు వీళ్ళు వాళ్ళ వరకు వంట వాళ్ళు 12-15 మందికి డబ్బులు పంచి పెడుతూ ఉంటుందన్నమాట. 10-10 వేలు 10-10 వేలు అట్లా ప్రతి సంవత్సరానికి 2 సార్లు పంచి పెడుతూ ఉంటుందన్నమాట. అందుకని ఏంటంటే వాళ్ళందరూ కూడాను ఆవిడ చెప్పు చేతల్లో ఉంటూ ఉంటారన్నమాట. ఆవిడ మహారాణి యోగం పట్టిందంటారు కదా, అట్లా మహారాణిలాగా బతుకుతూ ఉండేది. రిటైర్మెంట్లో ఏంటంటే వాళ్ళ ఆయన చచ్చిపోయిన తర్వాత మన ఇండియాలోకి వచ్చేసింది. మన హైదరాబాద్లోనే ఉండి మనకేంటంటే ఆవిడ సడన్గా చచ్చిపోయిందనమాట బెడ్ మీద. ఇంతకీ ఆ బెడ్ కనుక తిరిగి చూస్తే కనుక ఆ బెడ్ నిండా కూడాను బోలెడు నోట్ల కట్టలు, విపరీతమైన నోట్ల కట్టలు. అవి మామూలు కట్టలు కాదు అసలు, ఎన్ని కోట్లు ఎన్ని కోట్లు అనమాట, అన్ని కోట్లు. అంటే ఏంటంటే ఆవిడ అలా దానాలు చేస్తున్నది అంటే అతను పిల్లలకి ఎవరికి చెందకూడదు, తనకెటు పిల్లలు లేరు కాబట్టి ఎవరో ఒకళ్ళకి దానాలు చేసేసేద్దాం అనే ఉద్దేశంతో ఆవిడ ఆ దానాలు చేయటం మొదలుపెట్టిందనమాట. చాలా కాలంగా వాళ్ళ ఆయన చాలా కాలం అయింది చచ్చిపోయి, అప్పటి నుంచి కూడాను అయిన దానికి కాని దానికి దాన ధర్మాలు చేస్తున్నది. చాలా ఇంకొక చోట అక్కడ అక్కడ ఆ ట్రస్టులకి ఈ ట్రస్టులకి డబ్బులు ఇస్తున్నది, ఏవేవో చాలా చేస్తున్నది. కానీ ఏంటంటే అంతా కూడాను ఆవిడేదో దానము పుణ్యం కోసం చేయటంలా, ఆవిడ సెల్ఫిష్నెస్ ఏది ఏమైనప్పటికీ ఆవిడ దగ్గర ఉన్న డబ్బులు పంచి పెడుతున్నది, ఫైన్. అయితేనండి ఇట్లాగూ ఆయన ఆ పిల్లలకి చెందకూడదు అని ఈవిడ మొత్తం కంప్లీట్గాను అట్లా దానాలు చేస్తూ ఉంటుందన్నమాట. ఆవిడ కంటికి ఆపరేషన్ జరిగింది. అసలు మొత్తం చేతులు కాళ్ళు అన్నీ పుల్లల్లాగా అయిపోయి నరాలుగా మాత్రమే కనిపిస్తూ చర్మము ఒక ఫ్లెష్ ఏం పాడు ఏమీ లేకుండా ఆవిడ అట్లాగూ అచేతనంగా పడిందనమాట పొద్దున్నే. అట్లా తలుపు తీసి వాళ్ళు ఏంటంటే ఒక చిన్న గుండు సూది కూడా కాజేయరండి. ఇట్లా ఏజెన్సీ నుంచి వచ్చిన వాళ్ళు, ఒక కంపెనీ నుంచి వచ్చిన హై లెవెల్లో వాళ్ళు ఏంటంటే ఇప్పుడు పెద్ద పెద్ద మినిస్టర్లు, పెద్ద పెద్ద బిజినెస్ మ్యాన్ల దగ్గర ఇట్లాగే పనిచేస్తూ ఉంటారు పని వాళ్ళు. మనం అబ్బా ఎంత బాగా పనిచేస్తున్నారంటే చాలా బాగా పనిచేస్తారండి వాళ్ళందరూ కూడాను. ఆ డస్టింగ్ దగ్గర నుంచి మైన్యూట్ థింగ్స్ దగ్గర నుంచి కూడాను, అట్లే వంటలు కూడానండి చాలా బాగా 5 స్టార్లలో లాగా పని చేస్తారన్నమాట, వంటలు బాగా చేస్తారన్నమాట. కాబట్టి ఏంటంటే ఇట్లాంటి ఆ హైఫై వసతులన్నీ ఆవిడ కల్పించుకుని ఆవిడ అన్నీ కూడాను ఆవిడ తనకి తనవిలాగా చేసుకుని అట్లా జీవితాన్ని చాలా హ్యాపీగా చాలా ఎంజాయ్ చేస్తున్నది. ప్యాంటు షర్టు వేసుకుంటుంది మామూలుగా, ఒక పైన మాత్రం ఇట్లా ఒక చిన్న ఒక చున్నీలాగా వేసుకుంటాం కదా మనం, అట్లా ఆ చున్నీకి బదులుగా ఏంటంటే ఆవిడ ఒక స్కార్ఫ్ వేసుకుంటుందన్నమాట. అంటే ఏంటంటే చాలా దేశాలు తిరిగి వచ్చింది ఆవిడకి, చాలా ఒక ఫారిన్ ఇన్ఫ్లుయెన్స్ చాలా పడిపోయిందనమాట. చాలా విదేశీ వాళ్ళు లాగా ఉండాలి, విదేశీలాగా అట్లాగే ఉంటుంది ఆవిడ. కనుక తెలుగు ఆవిడ అని తెలియకపోతే ఏంటంటే ఆవిడని చూస్తే ఎవరో ఫారిన్ లేడీ అని అనిపిస్తుంది. స్కిన్ కూడా తెల్లగా మెరిసిపోతూ ఉండేదని ఉంటుందన్నమాట. అంటే ఆ 85, 86 ఏళ్ల వయసులో కూడా చాలా చక్కగా ఉండేది. హెయిర్కి కలర్ వేసుకునేది కాదు, అయినా చాలా అందంగా ఉన్నది అననే చెప్పాలి. అయితే ఈవిడ ఇట్లా బెడ్ కింద ఆ నోట్ల కట్టలని చూసి అందరూ విస్తుపోయారు. ఏం చేశారు, ఏం చేయాలి, ఏం చేయాలి, ఏం చేయాలని. అప్పుడు వెంటనే పోలీసులకు రిపోర్ట్ చేసి ఆ పోలీసులు వాళ్ళు పంచనామా చేయటానికని వాళ్ళు వాళ్ళ స్టాఫ్ని తీసుకొచ్చి ఆ డబ్బులన్నీ నోట్ల కట్టల్ని ఎలాగూ కౌంట్ చేయాలో తెలియక అర్థం కాక మళ్ళీ ఆ నోట్ల కౌంటింగ్ మెషిన్స్ తీసుకొచ్చి ఆగం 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 అయిపోయింది. ఒక రోజంతా కూడా ఒక పూటంతా కూడా ఆవిడ నోట్లు కట్టలు కట్టలుగా ఉన్న నోట్లని అవి లెక్కించటంలోనే వాళ్ళకి ఆ పోలీసు వాళ్ళకి ఆ డిపార్ట్మెంట్ వాళ్ళకి సరిపోయిందనమాట. కాబట్టి ఏంటంటే నేను చెప్పొచ్చేది ఏంటంటే ఎంతైనా మనం ఎంత తిన్నా, ఎంత తాగినా, ఎంత గొప్పగా గొప్పగా పువ్వుల్లాగా బతికినా కానీ చచ్చిపోయేది మాత్రము ఏంటి అంటే ఇదిగో అంతే. అన్నీ వదిలేసి మనం ఏదైతే సంపాదించుకున్నామో అన్నీ ఇక్కడ వదిలేసేసి పైకి వెళ్ళిపోవాల్సిందే. ఇప్పుడు శరీరం అంతా ఎండిపోయి శుష్కించి మొత్తం శల్యంలాగా చిక్కి శల్యం అయిపోయింది ఆవిడ శరీరం. కానీ ఏంటంటే ఆ డబ్బులేవో ఆ భార్య పిల్లలకే ఇస్తే అయిపోయేది కదా చక్కగాను. చాలా నాలుగు కాలాల పాటు వాళ్ళు కూడా చెప్పుకుంటూ ఉండేవాళ్ళు. కానీ ఏంటంటే అట్లాంటి పని చేయలేదు ఆవిడ. ఎందుకు అంటే సరే మనిషికి ఉన్న సహజమైన ఒక స్వార్థ గుణం కావచ్చు, లేకపోతే ఒక అసూయ ద్వేషాలు కావచ్చు, వీటన్నిటి మూలంగా. తర్వాత ఇంకొకటి ఏంటంటే వాళ్ళ ఆయన చచ్చిపోయినప్పుడు పోనీ ఏమన్నా చక్కగా కర్మకాండాలు చేసిందంటే ఏం లేదు, ఏదో ఎవరికో దానం ఇచ్చేసింది, మీ ఇష్టం వచ్చినట్టు చేసుకోండి అని చెప్పింది. అదేమంటే మేము దానం చేశాము, నాకు పుణ్యము, ఆయన అదే కోరుకున్నాడు అని. కొంతమంది అంటారు ఏదో అవయవాలు దానం చేసుకొని అవయవాలు తీసేసుకుని వాళ్ళు ఇష్టం వచ్చినట్టు ముక్కలు ముక్కలు చేసి అవతలు పడేస్తారు అంటారు. కానీ అంత డబ్బులు సంపాదించి ఈవిడ మొహాన కుమ్మరిచి ఈవిడ మొహాన పెట్టిన మనిషికి అట్లాగూ ఇష్టం ఆయన శరీరాన్ని అట్లా దహన సంస్కారాలు ఏమీ లేకుండా దానం చేసి మొత్తం ముక్కలు ముక్కలుగా మొత్తం ఏదో కాకులకి గద్దలకి వేసినట్టుగా వేసింది అంటే మరి కొంతమంది అంటారు మరి వాళ్ళిద్దరికీ ఏం పొరపచ్చాలు ఉన్నాయో మరి మనకు తెలియదు అంటారు. ఏది ఏమైనప్పటికీ కానీ ఇది ఈవిడ మాత్రం, ఈ ఆంటీ గారు మాత్రము మహా కిలాడి ఆంటీ. ఇట్లాంటి ఈ ఏజ్లో కూడాను ఆవిడ అంత పైగా ఆవిడకి ఎవరంటే ఒక రకమైన ఆవిడకి ఒక రోల్ మోడల్ ఎవరంటే సిమి గరేవాల్ అండి. సిమి గరేవాల్ అంటే ఎవరంటే ఎట్లా ఒరిజినల్ క్యారెక్టర్ కాదు, అక్కడ కర్జ్ అనే సినిమా ఉంటుందండి. ఆ కర్జులో ఏంటంటే రిషి కపూర్ అనుకుంటాను, చంపేస్తుంది అట్లాగూ డబ్బుల కోసం చంపేసి అట్లాగూ తర్వాత ఆ డబ్బులు ఆ మొత్తం ఆ ఆస్తిపాస్తులన్నిటికీ తనే ఓనర్ అయిపోయి తనే ఆ ఆస్తిపాస్తులన్నింటినీ అనుభవించాలనే ఒక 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 దుర్బుద్ధి పుడుతుంది. అందుకని చంపేస్తుంది అనమాట. అట్లాగూ తను కూడాను అలాగే ఆ సిమి గరేవాల్లాగానే ఉండాలి అనే ఒక దురుద్దేశంతో ఈ ఆంటీ గారు, ఈ తులసి గారు ఏం చేసిందంటే సిమి గరేవాల్ని పైగా ఆ బెడ్ ఆ నోట్ల మధ్యలో ఒక ఆ కర్జుకు సంబంధించిన ఫోటోలు, సిమి గరేవాల్కి సంబంధించిన ఫోటోలు, రాజ్ కిరణ్కి సంబంధించిన ఫోటోలు, రిషి కపూర్కి సంబంధించిన ఫోటోలు, ముఖ్యంగా ఎక్కడైతే ఆవిడ చంపేస్తుందో ఆవిడ భర్తని ఆ కారు ఫోటోలు అవన్నీ కూడాను పెట్టుకుంటే అందరూ ఆశ్చర్యపోయారు. తర్వాత అర్థమైంది, ఓహో దీని అంతటికీ కారణం ఈ సినిమా చూసి ఈవిడ ఆ సినిమా ఇన్ఫ్లుయెన్స్తో పడిపోయి ఈ ఇట్లా చేసేసిందని. కానీ ఏం చెప్తున్నానంటే నేనైనా మీరైనా ఎవరైనా సరే సినిమా ఇన్ఫ్లుయెన్స్ మన జీవితాల్లో అంతో ఎంతో ఉంటుంది. ఇప్పుడు నేను మూర్తిని వదిలేశానంటే ఆ రోజుల్లో అర్ధ్ అనే సినిమా చూశాను నేను, ఓహో కరెక్టే అనిపించింది అని చెప్పి వదిలేశాను. నిజంగానే కొన్ని సినిమాల మూలంగా మనం ఇన్స్పైర్ అవుతాం. కానీ ఏదో సినిమాల ఇన్ఫ్లుయెన్స్లో పడి నేను తప్పు చేశాను అంటల్లా, చాలా మంచి పని చేశానంట. కాబట్టి ఏంటంటే సినిమాలు కాస్త కూస్తో మన జీవితాల్లో మనల్ని ఇన్ఫ్లుయెన్స్ చేస్తూ ఉంటాయి. కాబట్టి ఏంటంటే సినిమాలు తీసేవాళ్ళు కూడా కాస్త కూస్తో కొంచెం ఒక రకమైన సందేశాత్మకమైన సినిమాలు తీస్తుంటే మంచి సొసైటీ బాగుపడుతుంది. లేకపోతే ఇట్లాంటి ఈ తులసి ఆంటీ లాంటి వాళ్ళు, ఇంకొక లాంటి వాళ్ళు, నేను ఒక పిన్ని క్యారెక్టర్ చెబుతూ ఉంటాను చూడండి, ఆ పిన్ని క్యారెక్టర్లు ఇట్లాంటివన్నీ ఇట్లాంటి తగలబడతాయి. జీవితం అంతా మొత్తం దేశం అంతా కూడా ముక్కలు ముక్కలు చెక్కలైపోతుంది. యూత్ ముఖ్యంగా టపోరి ఎదవలు, గాలి ఎదవలు, గాలి సినిమాలు చూసి గాలి వాటంలాగా మాట్లాడి పిచ్చి పిచ్చిగా తగ్గేదేలే తగ్గేదేలే అని పిచ్చి వాగుడు వాగుతూ తిరుగుతూ ఉంటారు. అదనమాట సినిమా ఇన్ఫ్లుయెన్స్ ఎంత ఉంటుంది మన దేశంలో అనేది చెప్పడానికని ఈ వీడియో చేశాను. ఇంకొక మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. బై అండి, లవ్ you all, bye.